బుచ్చిరెడ్డిపాలెంలో నివాసం ఉంటున్న నిమ్మల నాగార్జున తల్లిగారైన ఉమా కొంతకాలంగా క్యాన్సర్ బారిన పడి అదేవిధంగా కిడ్నీ వ్యాధితో బాధపడుతున్న తరుణంలో ఆమె ఆరోగ్య పరిస్థితి విషమంగా ఉండటంతో నాగార్జున కుటుంబ సభ్యులు తిరుపతిలోని సిమ్స్ హాస్పిటల్లో అడ్మిట్ చేశారు. అనంతరం నాగార్జున కుటుంబ సభ్యులు వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి దృష్టికి వాళ్ళ సమస్యను తీసుకువెళ్లి చెప్పగా వెంటనే స్పందించిన కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి అక్కడ డాక్టర్లతో మాట్లాడి ఆమెకు మెరుగైన వైద్యం అందించాలని ఆదేశాలు జారీ చేశారు. బుచ్చిరెడ్డిపాలెంలో నివాసముంటున్న నిమ్మల నాగార్జున తల్లి ఉమా కొంతకాలంగా క్యాన్సర్ బారిన పడి అదేవిధంగా కిడ్నీ వ్యాధితో బాధపడుతున్న తరుణంలో ఆమె ఆరోగ్య పరిస్థితి విషమంగా ఉండటంతో నాగార్జున కుటుంబ సభ్యులు తిరుపతిలోని సిమ్స్ హాస్పిటల్లో అడ్మిట్ చేశారు. అనంతరం నాగార్జున కుటుంబ సభ్యులు వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి దృష్టికి తమ సమస్యను తీసుకువెళ్లి చెప్పగా వెంటనే స్పందించిన కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి అక్కడ డాక్టర్లతో మాట్లాడి ఆమెకు మెరుగైన వైద్యం అందించాలని ఆదేశాలు జారీ చేశారు. తదుపరి ఆమెకు ఆపరేషన్ విజయవంతం కావడంతో ఆమె కుమారుడు నాగార్జున జీవితాంతం వేమిరెడ్డి దంపతులకు నేను నా కుటుంబం రుణపడి ఉంటామని, ఆమె చేసిన సహాయం మేం మరచిపోమని, సేవ చేయటంలో వేమిరెడ్డి దంపతులకు సాటి ఎవరూ లేరని అన్నారు. అదేవిధంగా కనిపించని దేవుళ్ళు శివపార్వతులు అయితే కనిపించే దేవతామూర్తులు వేమిరెడ్డి దంపతులని, వేమిరెడ్డి దంపతుల చిత్రపటాలకు నాగార్జున వారి కుటుంబ సభ్యులు, సన్నిహితులు పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలో నిమ్మల నాగార్జున యాదవ్, స్నేహితులు, వారి కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
గత 8 నెలలుగా మా అమ్మ ఎంతో బాధతో అనుభవిస్తున్న క్యాన్సర్ బాధకి విముక్తి ఇచ్చిన మన వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారు, తను 8 నెలల నుంచి మా అమ్మ ఎంతో బాధపడుతుంది, నేను ఎంతో బాధపడుతున్నాను. ఎక్కడ ఏ హాస్పిటల్కి వెళ్ళినా తన బాడీ కండిషన్కి తనకి కిడ్నీ ఫెయిల్యూరు అండ్ క్యాన్సర్, గర్భసంచిలో క్యాన్సర్ ఉంది. ఆ ట్రీట్మెంట్ ఎక్కడ కూడా ఎవరు కూడా టేకప్ చేయలేదు. అలాంటిది ప్రశాంతి మేడం దగ్గరికి వెళ్ళేసి నా బాధ ఎటు దిక్కులేని పరిస్థితుల్లో ఆ మేడం దగ్గరికి వెళ్ళేసి మాట్లాడి నా బాధ చెప్తున్న వెంటనే తను వెంటనే స్పందించి ఎంతో గొప్ప మనసుతో సిమ్స్ డాక్టర్స్తో మాట్లాడి మా అమ్మగారికి ఆపరేషన్ చేయడం జరిగింది. ఇప్పుడు ఎంతో ఆరోగ్యంగా ఉన్నారు. ఇంత మేలు చేసిన మన ఎమ్మెల్యే గారు, మన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మనకి ఎంపీ ఎమ్మెల్యేగా దొరకడం మన కోవూరు నెల్లూరు నియోజకవర్గానికి ఎంతో సంతోషమైనది. అందుకుగాను నా కృతజ్ఞతగా ఈరోజు పాలాభిషేకం చేయడం జరిగింది. అంత గొప్పగా, అంత గొప్ప మనసున్న వారిని ఎప్పుడు దేవుడు ఆశీస్సులతో వాళ్ళ ఆయుర ఆరోగ్యాలతో ఉండి మరొక కొంతమందికి పేద వాళ్ళకి సహాయం చేస్తూ వాళ్ళు అంచెలంచెలు ఎదగాలని కోరుకుంటూ, నేను ఎందుకంటే నేను పాలాభిషేకం చేయడం ముఖ్య ఉద్దేశము. నేను కొలిచే శివయ్య పార్వతమ్మ సాక్షిగా చెప్తున్నాను, వాళ్ళు వచ్చేసి కనపడని దేవుళ్ళు, వీళ్ళు వచ్చేసి కనిపించే దేవుళ్ళు. ప్రతి ఒక్కరు ప్రజలు ఇది ఒకటి మనసులో పెట్టుకొని వారికి మంచి గౌరవం, మన ద్వారా వాళ్ళకి మంచి గౌరవం అందించి వాళ్ళ ద్వారా మనకుండే సమస్యలు, మన బాధలు ప్రతి ఒక్కటి మనం వాళ్ళకి చెప్పుకొని చేసుకోవాలని కోరుకుంటూ వాళ్ళని దినదిన అభివృద్ధి అయ్యేటట్టుగా మనం ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేయాలని కోరుకుంటూ.